నమస్తే, welcome to Prajanadi news. నేను మీ రణధీర్ వెంగళ. రాజకీయం అంటేనే ప్రజలకు ఒక సేవ చేసేటువంటి ఒక మంచి భాగ్యంగా చెప్పుకోవచ్చు. కొంతమంది రాజకీయం పరంగా సేవ చేస్తున్నారు, కొంతమంది రాజకీయంగా వ్యాపారం చేస్తూ డబ్బులు దంటుకుంటారు, కొంతమంది రాజకీయం అనే పేరుతోటి తమ నాయకులను ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకు పులిస్టాప్ పెడుతున్నారు. వాళ్ళు చేసే మంచి పనికి వీళ్ళంతా కూడా అడ్డుగా ఉంటున్న పరిస్థితి ఎదురైంది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, భూపాలపల్లి నియోజకవర్గంలో ఒక ప్రజానాయకుడిగా పేరు పొందినటువంటి గండ్ర సత్యనారాయణరావు గారు నిజంగా ఒక పేద ప్రజల మనిషిగా అనేక రకాల సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోవడంలో తనదైన ముద్రను వేసుకుంటున్నాడు. కానీ కొంతమంది నాయకుల వల్ల అతను చేసేటువంటి అన్ని పనులకు కూడా ఇలాంటి నాయకుల వల్ల కూడా కొంత మచ్చ వస్తుంది. పని చేయడం లేదు అని చెప్పడం లేదు, అనేక రకాలుగా కొన్ని కోట్ల నిధులను భూపాలపల్లి నియోజకవర్గానికి తీసుకువచ్చి మంత్రులను, వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులను, అంటే ఇవాళ కూడా భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు కూడా ఇవాళ వచ్చి కొన్ని నిధులకు మంజూరైనటువంటి వాటితోటి మన సబ్ స్టేషన్లు కానివ్వండి, రకరకాలుగా ఇటు చెన్నాపూర్లో లేదా ఇటు నవాబుపేటలో, ఇటు మన మంజూనగర్లో, అదేవిధంగా జెన్కో అధికారులతో సమావేశం అవుతున్న పరిస్థితి. అంటే అనేక రకాలుగా నిధులను చేస్తూ భూపాలపల్లి నియోజకవర్గాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళాలి అనే దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి గండ్ర సత్యనారాయణరావు గారు. ఈ టాపిక్ని ఎందుకు తీసుకొస్తున్నానంటే, ఎందుకంటే పేద ప్రజలకు సహాయం చేయడమే తన వ్యాపారంగా మలుచుకున్నటువంటి వ్యక్తి గండ్ర సత్యనారాయణరావు గారు. కానీ అతని వెనుకనే ఉంటూ అతనికి చెడ్డ పేరు తెస్తున్నటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. అంటే ఒక నాయకునికే కాదు, రాష్ట్రంలో ప్రతి ఒక్క ఎదుగుతున్న నాయకునికి అడ్డుగా చాలామంది కింద చోటా మోటా లీడర్లు ఉంటారు. కానీ మనం చెప్పుకోబోయేటువంటి వ్యక్తి నిజంగా అతని వల్ల ఇటు కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్ ఇబ్బందులు పడుతున్నారు. ఈ కార్యకర్తలు ఎమ్మెల్యేను కలవలేని పరిస్థితి ఇక్కడ దాపరించిందని చెప్పుకోవచ్చు. అందుకే మనం ఒక థంబ్నెయిల్ తోటి, ఒక బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ తోటి వచ్చాము. రగడాల పోశెట్టి ఎమ్మెల్యేకు కార్యకర్తలను దూరం, ఏకాభిప్రాయాలే తన సొంతం, బీఆర్ఎస్ కోవట్టుగా మారిన పోశెట్టి. నిజంగా ఎన్నికల టైంలో గండ్ర సత్యనారాయణరావు గారితో తిరిగి ఇటు బీఆర్ఎస్ పార్టీకి ఒక కోవర్టుగా, అంటే ప్రతిపక్షంలో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రమణారెడ్డి కానివ్వండి, అటు మాజీ స్పీకర్, ప్రస్తుత ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి కూడా ఒక కోవట్టుగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇది నిజంగా బాహాబాహిగానే అందరికీ తెలుసు, కాంగ్రెస్ నేతలకు తెలుసు, కాంగ్రెస్ నాయకులకు తెలుసు, ఇటు బీఆర్ఎస్ నాయకులకు కూడా తెలుసు. కానీ ఇంకొకటి ఏం జరుగుతుంది, సరే అతని సీనియర్ లీడర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, భూపాలపల్లిలో మంచి పేరుగాంచిన లీడర్ కావచ్చు, కానీ ఇతను రేగొండ మండలానికి సంబంధించిన నాయకుడు కావడం విశేషం. ఎందుకంటే ఇటు కార్యకర్తలను కలవనిస్తలేడు. సరే ఏదైనా విషయం చెప్పుదామని పోయినా కూడా సరే నేను డీల్ చేస్తాలే అని అక్కడి దగ్గరనే చేస్తా ఉన్నాడు తప్పించి ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకోనేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆయన క్లియర్ చేస్తానంటే అది కూడా లేదు, జస్ట్ ఓకే చేస్తా అంటాడు కానీ చెయ్యడు. సెటిల్మెంట్ రాజాగా కూడా పేరు పొందినటువంటి వ్యక్తిగా ఇతను ఉన్నాడు. ఇంకొకటి, ఇతని యొక్క సబ్ మనం టైటిల్స్ మనం రాయడం జరిగింది. ఇతను పోలీస్ స్టేషన్లోనే దందాలు చేస్తారట. గంటలు గంటలు పోలీస్ స్టేషన్లోనే ఉంటే ఎట్లా? ఒక ప్రజాప్రతినిధి గంటలు గంటలు పోలీస్ స్టేషన్లో ఉంటే సెటిల్మెంట్ రాజు కాకపోతే ఏం జరుగుతుంది? అవునా కాదా? అదేవిధంగా బంధువులకే ఇందిరమ్మ ఇల్లులు, తన దోస్తులు కానివ్వండి, ఇంకా ఎవరైనా కూడా వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లును ఇస్తున్నాడు. పేద ప్రజలకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో నేను ఒక విషయం చెప్తా. రేగొండ మండలం భూపాలపల్లి నియోజకవర్గం గురించి చెప్తా. అంటే ఇందిరమ్మ ఇల్లు అంటేనే పట్టాల విషయంలో చాలా లెవెల్లో జరుగుతాయి. ఈ విషయంలో నేను ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారిని ఒప్పుకుంటా. ఎందుకు అంటే ఏదో ఒక విషయంలో ఇందిరమ్మ ఇళ్ళ పథకాలకు సంబంధించి నాకు రాలేదు, నాకు రాలేదు, వాళ్ళకి ఇల్లు ఉండేది నాకు రాలేదు అనే విషయం ప్రతి ఒక్క నియోజకవర్గంలో జరుగుతుంది. ఇది భూపాలపల్లి నియోజకవర్గంలో కూడా జరిగింది. అయితే ఒక కాడ లొల్లు అవుతుంది. అక్కడ నిజంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారు పక్కాగా ఎవరికైతే ఇల్లు ఉంటుందో వాళ్లకు లేదు, పేదోడికి న్యాయం జరగాలి, పేదోడికి న్యాయం జరిగినప్పుడే అది నాకు ఆనందం అని ఇల్లు ఉన్నోడికి ఆల్రెడీ అక్కడి నుంచి అక్కడే అటు ఎంపీడీఓ ఎంఆర్ వాళ్ళు ఉంటారు, ఇతను కట్ చేయండి, ఇతనికి ఇవ్వండి, ఇల్లు లేదు, ఈ పేదవాడు బతకాలనేటువంటి ఒక గోల్తో ముందుకు వెళ్తున్నాడు. అక్కడ రచ్చ రచ్చ జరిగింది. రచ్చ రచ్చ జరిగినాక ఇంకొక గ్రామంలోకి పోయినటువంటి పరిస్థితి ఉండే. కానీ నిన్న కూడా సుల్తాన్పూర్ గ్రామంలో, వెంకటేశ్వర్లపల్లి గ్రామంలో, అదేవిధంగా గోరుకొత్తపల్లిలో అన్ని గ్రామాలను తిరిగి గొడవలు అవుతున్నా కూడా సర్ది చెప్పి తప్పకుండా ఇండ్లు లేనివాడికి తప్పకుండా ఇండ్లు ఇచ్చే వరకు నేను కృషి చేస్తా, ఇప్పుడు బాధపడకండి, రానున్న రోజుల్లో మళ్ళీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని ఇండ్లు ఉన్నోళ్ళ పేర్లు తీసేసి మళ్ళీ ఇండ్లు లేని పేదవాళ్ళకు కూడా ఇచ్చేటువంటి గొప్ప నాయకుడుగాని పేరు పొందిండు. అలాంటి నాయకుని పేరును మీరు ఇలా బదనాం చేయడం సరికాదు. ఇంకొక విషయం ఏముంది, ఎమ్మెల్యేలను కలవకుండా చేస్తున్నారు. లోకల్గా యూత్ అంతా కూడా, యూత్ కానీ లేకపోతే చిన్న చిన్న నాయకులు సరే సీనియర్లు అయినప్పటికీ కూడా అతనితోటి బేరేజ్గా ఉండేటప్పుడు కూడా అతనితోటి సమానంగా ఉన్నటువంటి నాయకులు కూడా ఎమ్మెల్యేలను అంటే ఈయన నాకు తెలియకుండా పోతాననేటువంటి ఒక విషయం అయితే మనకు బహిర్గతంగానే వినిపిస్తున్నది. ఇంకొకటి, బీఆర్ఎస్కు కోవర్టుగా పేరును సంపాదించిన నాయకుడిగా కూడా అతనికి పేరున్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఒకసారి చెప్తా. గతంలో కూడా ఇటు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారితో ప్రచారం చేస్తున్నప్పటికీ వాళ్ళతోటి సరే మీరు గెలిస్తే నేను ఉంటా, ఏదో అట్లా ఉంటుందా అనేటువంటి ఒక స్కెచ్ చేసుకొని అతను వాళ్ళతో ఇప్పటికీ కూడా బీఆర్ఎస్ కోవర్ట్గానే ఉంటున్నాడు అనేటువంటి ప్రచారం కూడా నడుస్తూ ఉన్నది. ఎక్కడో బీఆర్ఎస్ పార్టీలో కాదు, కాంగ్రెస్ నాయకుల మధ్యలోనే తప్పకుండా ఇతను బీఆర్ఎస్ కోవర్టే అనేటువంటి నాయకునిగా కూడా ఒక మంచి ముద్ర వేసుకున్నాడు. ఎవరు? మన పోశెట్టి గారు. ఒక రకంగా చూసుకున్నట్లయితే ఇక ఆయన అభిప్రాయాన్ని సొంతం. మళ్ళీ ఎమ్మెల్యే దగ్గరికి పోయినా కూడా అయితే ఎందుకు అంటే నిజంగా ఒక ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు చూడాలి, ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉంటున్నారు. ఓకే, దీంట్లో ఎలాంటి డిఫరెన్స్ లేదు, ఎలాంటి భేదం కూడా లేదు. కానీ రేగొండ పార్టీకి సంబంధించి కార్యకర్తల మధ్య సమన్వయ లోపాన్ని సమర్థవంతంగా నిర్వర్తించాల్సిన ఆ నాయకుడు ఇలా కోతికు కొబ్బరి చిప్ప దొరికినట్లు వ్యవహరించడం అయితే ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఎందుకంటే ప్రజల మనిషిగా ఉన్నటువంటి గండ్ర సత్యనారాయణ పేరును మీరు పాడు చేయకండి, మంచిగా ఉండండి. గండ్ర సత్యనారాయణ గారు కూడా మీరు ఇలాంటి నాయకులకు సంబంధించి ఇలా జరుగుతుందండి, ఇది గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది, నా యొక్క దృష్టికి వచ్చింది, నా యొక్క కాదు నా తోటి మిత్రులందరి దృష్టికి వచ్చింది. కానీ కాబట్టి దీని ఒక గురించి ఏదో ఒకటి ఒక రకమైనటువంటి సందేశం ఇవ్వాలని, అదేవిధంగా తోటి నాయకులకు ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి నాయకులు కొంచెం మాతో కూడా బాగుంటే మేము కూడా ఎదుగుతాం కదా, పార్టీ కూడా బాగుంటుంది కదా, పార్టీ బలోపేతానికి కూడా కృషి చేయాలి కదా అనేటువంటి ఒక ఉంటుంది. కాబట్టి వీడియో చేయడం జరిగింది. వాళ్ళ కార్యకర్తల్లో కూడా నిజంగా చెప్పాలంటే నిరుత్సాహం ఉంది. ఇప్పటికైనా మళ్ళొకసారి కొంతమంది ఇట్లా ఇలాంటి పోచెట్టులు చాలా ఉన్నారు, మండలానికి ఒకరు ఉన్నారు. ఆ పోచెట్టులకు మీరు సమాధానం అంటే సమాధానం కాదు, ఒక వాళ్ళని పిలిపించుకొని మాట్లాడండి, ఇట్లా యాది కరెక్ట్ ఉండాలి, పేద ప్రజలకు మనం ఒక వాళ్ళ సంతోషమా మన వ్యాపారంగా పోతున్నా అని మీరు చెప్తూనే ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక రకమైనటువంటి ఒక హింట్ ఇవ్వండి, మీరు వాళ్ళతో మాట్లాడండి. ఇవాళనైతే ఒక భట్టి విక్రమార్క గారి సభ కూడా మంచి సక్సెస్ అని కూడా చెప్తా ఉన్నారు చాలామంది. నిజంగా ఆ దాంట్లో కూడా ఆ మీటింగ్లో కూడా భట్టి విక్రమార్క గారు కూడా ఒక మాట చెప్పిండ్రు. ఏమని చెప్పిండ్రు అంటే, మిగతా ఎమ్మెల్యే లెక్క ఈ ఎమ్మెల్యే కాదు, ఈ ఎమ్మెల్యే పట్టు వదలని విక్రమార్కుని లెక్కనే కూసుండి సెక్రటరీకి వచ్చి సంతకాలు పెట్టించుకొని తప్పకుండా నిధులు మంజూరు చేసేటువంటి వ్యక్తిగానైతే పేరు ఉందని ఆయన చెప్పిండు.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పోషెట్టులు మీరైనా గమనించాలి. మీరు ఏదో కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు కాదు. తప్పకుండా నాయకులకు మీరేం లేదండి, మీరు ఏమైనా చేసుకోండి, ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం కల్పించాలి. ఏమైనా ఉంటే ఎమ్మెల్యేని డైరెక్ట్ కలవండి. కార్యకర్తలారా, ఎమ్మెల్యే డైరెక్ట్ కలిసి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో డైరెక్ట్ ఆ సార్ తోటి, ఎమ్మెల్యే గారితో వ్యక్తిగతంగా మాట్లాడుకోండి. మీ యొక్క సమస్యలు ఏమున్నాయో అతను చెప్పుకోండి. ఇప్పటికైనా మరి పోషెట్టి మారుతాడా, ఎలా ఉంటుందో చూడాల్సిన పరిస్థితి. నిజంగా రేగొండ కాంగ్రెస్లో రానున్న రోజుల్లో కొంచెం మార్పు వస్తుందా? నిజంగా కార్యకర్తలంతా కూడా కలిసిపోయి ముందుకు సాగుతారా? స్థానిక సంస్థల్లో ఎలా ఉండబోతుంది అనేటువంటి పరిస్థితి ఇంకా వేచి చూడాల్సిందే. ఇది ఇప్పటివరకు ఉండే కంటెంట్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.